అన్ని రంగాలలో ఆధునాత సేవల కారణంగా ప్రజలకు ఎన్నో మెరుగైన సేవలు అందడంతో పాటు సమయం ఆదా అవుతోంది. ఈ తరహా విధానానికి ఇప్పుడు రైల్వేశాఖ కూడా శ్రీకారం చుట్టింది. టిక్కెట్ కొనుగోలు కోసం భారీ క్యూలో నిల్చోకుండా ప్రయాణికుడి సమయం ఆదా చేసేలా రైల్వేశాఖ డిజిటల్ చెల్లింపులకు శ్రీకారం చుట్టింది. ఈ డిజిటల్ చెల్లింపులు ఎలా చేయాలి, వాటి ద్వారా రైల్వే టిక్కెట్ ఎలా పొందవచ్చు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి రైల్వే, ఆర్టీసీ, ఇతర ప్రయాణ సర్వీసుల సమాచారంతో పాటు ప్రభుత్వ పథకాల సమాచారం, రాజకీయ, ఆర్థిక, సినిమా రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో చేయండి. ఇక వివరాలలోకి వెళ్లితే, దక్షిణ మధ్య రైల్వే టికెట్ల కొనుగోలులో క్యూ లైన్లలో ప్రయాణీకుల సమయాన్ని ఆదా చేయడం, ద్రవ్య లావాదేవీలలో ఖచ్చితత్వాన్ని కొనసాగించడం కోసం జోన్ వ్యాప్తంగా డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహిస్తోంది. ఈ దిశలో భాగంగా అన్ రిజర్వ్ టికెటింగ్లో డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడానికి యూటీఎస్ కౌంటర్లు అధునాతన పరికరాలతో భర్తీ చేయబడ్డాయి. తాజా వెర్షన్తో క్యూఆర్ కోడ్ చెల్లింపు ఎంపికను సద్వినియోగం చేసుకునేలా 879 క్యూఆర్ పరికరాలను దక్షిణ మధ్య రైల్వేలోని అన్ని యూటీఎస్ కౌంటర్లను కవర్ చేసేలా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ క్యూఆర్ కోడ్ చెల్లింపుల ద్వారా తక్షణమే టికెట్ కొనుగోలు చేసేందుకు వీలును కల్పిస్తున్నారు. నగదు తీసుకెళ్లాల్సిన అవసరాన్ని, ఖచ్చితమైన చిల్లరను చెల్లింపు చేయడాన్ని తగ్గిస్తూ జనరల్ బుకింగ్, రిజర్వేషన్ కౌంటర్లలో కూడా డిజిటల్ చెల్లింపులను పెంచేందుకు ఇది తోడ్పాటు అందించనున్నది. మరిన్ని విధాలుగా నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహిస్తుంది. ఈ సౌకర్యం నగదు రహిత లావాదేవీలను ప్రారంభించడం ద్వారా లావాదేవీ సమయాన్ని పూర్తి చేయడానికి పట్టే మొత్తం సమయాన్ని తగ్గించడంతో పాటు కరెన్సీ నాణేల మార్పిడి, చిల్లర తిరిగి ఇవ్వడం మొదలైన వాటిని నివారించడానికి సహాయపడుతుంది. ఇది ప్రయాణీకులకు ఇబ్బంది లేని, అనుకూలమైన చెల్లింపు విధానం అవుతుంది. జోన్లోని అన్ని స్టేషన్లలోని అన్ని టికెటింగ్ కౌంటర్లలో టికెట్ విండో వెలుపల ప్రత్యేక పరికరాలు అందించబడ్డాయి. టిక్కెట్ను జారీ చేయడానికి సంబంధించిన అన్ని వివరాలను సిస్టంలోకి నమోదు చేసిన తర్వాత, చెల్లింపును అంగీకరించే ముందు ఈ పరికరాలలో క్యూఆర్ కోడ్ ప్రదర్శించబడుతుంది. తద్వారా మొబైల్ ఫోన్లో ఉన్న చెల్లింపు యాప్ల ద్వారా ప్రయాణీకుడు దానిని స్కాన్ చేయవచ్చు. ప్రయాణికులు తమ మొబైల్ ఫోన్లో ఉన్న పేమెంట్ యాప్ ద్వారా దీనిని స్కాన్ చేసే వెసులుబాటు కలుగుతుంది.
చెల్లించవలసిన ఛార్జీ జమ చేయబడిన తరువాత టికెట్ జనరేట్ చేయబడుతుంది. ఆ టికెట్ ప్రయాణీకుడికి జారీ చేయబడుతుంది. రైలు వినియోగదారులందరూ రిజర్వ్ చేసిన టిక్కెట్లు, సాధారణ టిక్కెట్లను కొనుగోలు చేయడానికి ఈ క్యూఆర్ కోడ్ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain విజ్ఞప్తి చేశారు. ఈ విధానం పారదర్శకతకు, ఖచ్చితత్వానికి మైలు రాయిగా నిలుస్తుందని, నగదు చెల్లింపుల నుండి ఉపశమనం కలిగిస్తుందని ఆయన అన్నారు.